నారాయణ గారికి ధన్యవాదాలు. ఇప్పుడే డాక్టర్ జాస్తి సుబ్బారావు గారు, ఇక మాకు కుటుంబ మిత్రత్వం ఉన్నది చాలా కాలంగా, మా కుటుంబంతో వారికి మంచి సత్సంబంధాలు. అదేవిధంగా డాక్టర్గా కూడా మా చిన్నప్పటి నుంచి కూడా మా పేరు వింటుండే పేరు అది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడే మనం ముందు వచ్చినటువంటి శ్రీ చంద్రరావు గారికి, మన మాజీ ఎమ్మెల్యే, మా అమ్మమ్మ ఊరు వారిది, మా అమ్మ క్లాస్మేట్ కూడా వారు. తర్వాత అంటే వాసు గారు కూడా వచ్చారు, అదే ఊరు సంబంధించినటువంటి, మన మా అమ్మకు తమ్ముడే అంటారు. నాకు వేదిక మీద ఉన్నటువంటిగా మా నాయకులు కానీ డాక్టర్ రంగాచార్య గారు, నా రంగాచార్య గారు చిన్నప్పటి నుంచి నేను విద్యార్థి పరిషత్ వచ్చినప్పుడల్లా వారి ఇంటికి పోయేది, స్వయం సేవక వారిని కలిసి, బిజీ డాక్టర్ అప్పట్లో. సరే, ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన వాళ్ళు చాలామంది నాకు వ్యక్తిగత పరిచయాలు ఉన్నారు. మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు చాలామంది అడిగారు, మీరు రాష్ట్ర అధ్యక్షులైన తర్వాత ఈ జిల్లా మీరు ఎందుకు ఎన్నుకున్నారని చెప్పేసి మాకు చెప్పారు. నేను రాజకీయ జోలికి పోదలుచుకోలేదు, నేను రాజకీయ కూడా మాట్లాడదలుచుకోలేదు. కానీ సుబ్బారావు గారు కొన్ని అంశాలు చెప్పారు కాబట్టి ఆ అంశాల మీదనే నేను కూడా కొంత వివరణ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ఎవరైనా సరే మనము పుట్టిన స్థలాన్ని అంటే జన్మభూమిని మనం ఎవరు కూడా మర్చిపోరాదు. కాబట్టి మాకు ఇప్పుడు అక్కడ ఎటువంటి ఒక సంబంధం లేకున్నా కూడా, అంటే మా బ్రదర్స్ అందరికి ల్యాండ్స్ ఉన్నాయి, వ్యవసాయం ఉన్నది, అది ఉంది వేరే మాట. కానీ మేము ఎప్పుడో చిన్నప్పుడే బయట పెరిగిన వాళ్ళు అందరం కూడా, మా ఇంట్లో మా అన్నదమ్ములు అందరూ కూడా, మా నాన్నగారు కూడా ఇక్కడ ప్రాంతం ఉన్నప్పుడు కూడా విదేశాల్లో అక్కడ పెరిగి భారతదేశం నుండి ఇక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఈ యొక్క ప్రాంతంతోనే అప్పుడు మా ఊరు అనే ఇది మా ప్రాంతం అనేటువంటి ఒక భావన నాతో ఉన్నది. అది నన్ను అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటి ఒక పర్యటన నా సొంత గ్రామం ఉన్నటువంటి ఒక ఉమ్మడి జిల్లా నల్గొండ జిల్లా, కొత్త జిల్లా అయినటువంటి ఒక సూర్యాపేట జిల్లాకు నేను రావడం జరిగింది. నా చిన్ననాటి మిత్రులు చాలామంది కలిశాను అక్కడ. నా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా నేను ఇక్కడ గుర్తు చేసుకున్నాను. అదేవిధంగా ఈ ఊరితోని కోదాడ ప్రాంతంతో చాలా సంబంధాలు ఉన్నాయి, మీకు ఉందో తెలుసు. ఇక్కడ ఉన్న కేఆర్ఆర్ కాలేజ్ కూడా అప్పుడు మా కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఆ కాలేజ్ ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్ అయ్యింది. ఏదున్నప్పుడు కూడా మనము ఈ యొక్క ప్రాంతమే కాదు, మనకు మన రాష్ట్రము, మన దేశము, ఇది కూడా మనకు చాలా ముఖ్యము. తల్లి ఎట్లయితే ముఖ్యం ఉంటుందో మన తల్లి లాంటి మన గ్రామం కూడా మనకు ముఖ్యం కాబట్టి ఈరోజు ఆ మాట చెప్పడం జరిగింది.
సుబ్బారావు గారు మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. భారతదేశంలో వారు కొన్ని డెవలప్మెంట్ చెప్పారు, ప్రభుత్వం డెవలప్మెంట్. మీ అందరికీ గుర్తుండొచ్చు, గతంలో ఎవరికైనా టెలిఫోన్ కనెక్షన్స్ కావాలంటే 2-3 ఏళ్ళు మనం దాన్ని వెయిట్ చేసేవాళ్ళం. కానీ అప్పుడు వాజ్పేయి గారు వచ్చిన తర్వాత టెలిఫోన్ కనెక్షన్స్ ఆన్ డిమాండ్ ఇచ్చింది మనకు. గ్యాస్ కనెక్షన్స్ కావాలంటే మనం 2-3 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎంపీ కూపన్ ఏదో తీసుకోవాలి, బ్లాక్లో కూడా తీసుకునేది. కానీ ఇప్పుడు ఒక్కొక్క కనెక్షన్ కాదు, రెండు రెండు కనెక్షన్ వెంబటే వస్తున్నది. మేము చిన్నప్పుడు మా హైదరాబాద్ నుంచి మా ఊరికి రావాలంటే 4.5 గంటలు పెట్టేది. ఒక సిమెంట్ రోడ్ ఉంటుండే హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా, సూర్యాపేట నుంచి గోవా దాకా only one line, double lane అనుకో, అటు ఇటు. అందరూ యాక్సిడెంట్లు అవుతూ ఉండే, అందరూ యాక్సిడెంట్ అవుతూ ఉండే. ఈ యాక్సిడెంట్ అవుతున్న సమయంలో చాలా యాక్సిడెంట్లు పెరిగినాయి. ఉన్నది హైదరాబాద్ విజయవాడ రోడ్డు, గ్రీన్ఫీల్డ్. ఖమ్మం పోవాలంటే ఆ రోజు గంట పట్టేది మనకు. కానీ మొన్న నేను జస్ట్ కేవలం 16 నిమిషాలు వచ్చాను. నేను మీటర్ పెట్టుకున్నాను, నేను 16 నిమిషాల్లో గ్రీన్ఫీల్డ్ ఇవన్నీ వచ్చినాయి. అంటే భారతదేశంలో ఎందుకు ప్రగతి జరగట్లేదు, ఎందుకు అభివృద్ధి జరగట్లేదు, ఒక ఫేజ్ మనం చూస్తే 2014 ముందు మన దేశంలో 70 ఎయిర్పోర్ట్లు ఉండే, ఇప్పుడు 150 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. 10 సంవత్సరాల్లో 75 ఇంకా పెరిగినాయి అక్కడ మనకు. మన దేశంలో ఆ రోజు 14 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు రోడ్డు ప్రతిరోజు పడుతుంటే ఈరోజు 36 కిలోమీటర్లు ప్రతిరోజు మనకు రోడ్డు పడుతూ ఉన్నది మన దేశంలో. అందులో భాగంగానే మనం చూస్తున్నాం, మనం ఎక్కడో కాదు, మన ప్రాంతమే చూస్తా ఉన్నాం. 13 జాతీయ రహదారులు ఈరోజు తెలంగాణకు రావడం జరిగింది. ఆ మధ్య ఎవరు అన్నారు ల్యాండ్ రేట్లు పెరుగుతున్నా, ల్యాండ్ రేట్ పెరుగుతుంటే ల్యాండ్ రేట్స్ ఒక అందం చూసి పెరగట్లేదు, ఈ జాతీయ రహదారులు వచ్చినందుకు పెరుగుతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరి వల్ల కూడా పెరిగింది కాదు అది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతూ ఉన్నాయి. కొత్త కొత్త మనకి చాలా మంది ఇక్కడ నుంచి యూరోప్లో ఇప్పుడు ఎంత పెరిగారు కాబట్టి యూరోప్, అమెరికా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. అక్కడ మనం రైల్వే లైన్ ఎక్కితే, మనం రైలు ఎక్కితే అమ్మ ఎంత బాగుంది అనేవాళ్ళం. ఈ యొక్క 10 సంవత్సరాల్లో, ఈ కొన్ని సంవత్సరాల్లోనే మన దేశంలో దాదాపు 36 వందే భారత్ వచ్చినాయి. దాంట్లో 4 మన తెలంగాణ, ఆంధ్రాకి ఇచ్చినటువంటి.
వందే భారత్ ఎక్స్ప్రెస్లు. ఆ వందే భారత్ కాకుండా మీరు రైల్వే స్టేషన్ చూడండి. మీరు ఇప్పుడు చర్లపల్లి మొన్న అయింది, ఇప్పుడు Secunderabad railway station, Vijayawada railway station ఇవన్నీ మోడర్నైజేషన్ అయిపోయి ఎయిర్పోర్టు ఎంత అందంగా ఉంటుందో అంతకన్నా అందంగా మీరు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్స్ ఇంతకుముందు సుబ్బారావు గారు చెప్పారు వ్యాక్సిన్ గురించి. మీకు గుర్తున్నారా మిత్రులారా, గతంలో మన ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు కానీ జవహర్లాల్ నెహ్రూ కానీ ఇతర దేశాలకు భారతదేశానికి ఆదుకోండి, మాకు బియ్యం ఇవ్వండి, గోధుమలు ఇవ్వండి, మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి భిక్షమడుక్కోవడానికి పోయేది. భారతదేశం అప్పుడు ఒక భిక్షగాడి దేశంగా, థర్డ్ వరల్డ్గా, ఒక ఎదుగుతున్న ప్రాంతాలు థర్డ్ అంటే మూడో ప్రపంచంలో వాళ్ళ మా దేశం కింద చూసేది. కానీ ఈరోజు భారతదేశము ఎవరి ముందు చేయి చాపాల్సిన అవసరం లేదు. మనమే ఇతర దేశాలకు ధాన్యం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం, ఇంపోర్ట్ చేయట్లే. మనమే ఇతర దేశానికి డబ్బులు తీసుకురావట్లేదు. దాదాపు 56 దేశాలకు, దాదాపు 56 దేశాలకు మనం ఆర్థిక సహాయం చేస్తూ ఉన్నాం. మన భారతదేశంలోనే 140 కోట్ల మందికి ఉచితంగా వ్యాక్సిన్ ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, బూస్టర్ డోస్ కూడా మనం ఇచ్చినాం. ఇక్కడ ఎవరైనా డబ్బు పెట్టి వ్యాక్సిన్ కొన్నారా చెప్పండి? ఏది ఎవరు కూడా కొనలే. మన దేశంలోనే కాదు, దాదాపు 150 దేశాలకు ఉచితంగా భారతదేశము వ్యాక్సిన్ సప్లై చేసింది. అది భారతదేశం ఘనత. దేశం అనేది ఏదైతే ఉందో ప్రపంచంలో, గతంలో మనల్ని ఒక శత్రు దేశంగా చూసేవాళ్ళు. ఉగ్రవాదం గురించి పోరాడేటప్పుడు మన దేశాన్ని సపరేట్ చేసి ఎక్కువ మంది ఎంఎఫ్ఎన్ అంటారు, మోస్ట్ ఫేవర్డ్ నేషన్, అది పాకిస్తాన్కి ఇచ్చేవారు. కానీ ఈరోజు భారతదేశంతో నిలబడేటప్పుడు చాలా దేశాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ కూడా మన దేశంతో నిలబడ్డది, మన దేశంతో రష్యా నిలబడుతుంది, మన దేశంతో జర్మనీ నిలబడుతుంది, మన దేశంలో ఫ్రాన్స్ నిలబడుతుంది, మన రఫేల్ ఇచ్చింది. గతంలో ఈ దేశాలన్నీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే దేశాలే. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానమంత్రి విదేశాలకు పోతే మన దగ్గర భారతరత్న ఏదైతే మన దేశంలో పెద్ద అవార్డు ఉందో, 7 ముస్లిం దేశాల్లో భారతీయ ప్రధానమంత్రికి అటువంటి గౌరవం దక్కింది. మొన్న కూడా పోతే అతిపెద్ద గౌరవం ఒక దేశంలో వారికి ఇవ్వడం జరిగింది. అన్ని ముస్లిం దేశాలే. కాబట్టి భారతదేశం ఈరోజు పెరుగుతూ ఉన్నది.
మనము పెంచాలంటే మనకు సంకల్పం ఉండాలి. ఈరోజు మనం మొన్న యుద్ధం అయింది, యుద్ధం మనం ఆపరేషన్ సింధూర్, అది ఒక ఉగ్రవాదం వ్యతిరేకంగా ఒక అటాక్. అందులో మనము దాదాపు ఇండిజినియస్ అంటే మన దేశంలో తయారు చేసిన పరికరములను మనం వాడినాము. గతంలో మనం లక్షల కోట్ల రూపాయలు మనము ఈరోజు ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి మనమే ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. 40,000 కోట్ల డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ మనం వేరే దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇది జరగలే. మన దేశంలోనే ఈరోజు విమానాలు తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు ఫైటర్ జెట్స్ తయారవుతున్నాయి, మన దేశంలోనే ఈరోజు సబ్మరీన్స్ తయారవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే డిఫెన్స్లో పెరిగిందో ఇవన్నీ కూడా ఈరోజు మన దేశంలో మనమే తయారు చేసుకుంటున్నాం. ఇతర దేశాలపైన మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. కాబట్టి దేశం ఈరోజు గతం కన్నా ఇప్పుడు చాలా ముందుకుంది. మనం వికసిత భారత్ అని అంటున్నాం. కొన్ని రోజుల్లో మనం 75 సంవత్సరాలు ఈ యొక్క మన భారతదేశం యొక్క స్వాతంత్రం వచ్చినట్టు మనం పూర్తి చేస్తాం. 2047లో మనం శతాబ్దిని కూడా జరపబోతున్నాం. 2047 వరకు మనము శతాబ్దిలో వికసిత భారత్ అంటే ఈ దేశంలో, ప్రపంచంలో ఈ దేశము అతిపెద్ద అతి ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఆలోచన ఉన్నది. ఇప్పటికే ప్రపంచంలో మనము 4వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కింద. 4వ స్థానం అంటే అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ తర్వాత ఈరోజు మనం 4వ స్థానంలో ఉన్నాం మిత్రులం. 4వ స్థానంలో. ఈ ఘనత ఎవరితో కాదు. మనం అర్థం కాదంలో స్కూటర్లు వాడేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఇంట్లో రెండు రెండు కార్లు ఉంటున్నాయి. ఇంత పెద్ద మార్పు జరిగినటువంటి విషయాలు మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే స్థానిక రాజకీయాలకు మనం వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎన్నో రాజకీయ పార్టీలు వాళ్ళ భావజాలు వాళ్ళ గుండెని ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ మధ్య కాలంలో మనం ఒక ఇంటికి పోతే చెప్తా ఉన్నారు, టీవీ బంద్ చేశారు. సార్ న్యూస్ పెట్టండి, లేదు సార్ అసెంబ్లీ నడుస్తుంది టీవీ పెట్టన్నారు. అసెంబ్లీ నడుస్తే టీవీ ఎందుకు పెట్టారు సార్ అన్న, మా పిల్లలు కొత్త కొత్త బూతులు నేర్చుకుంటారు సార్ అసెంబ్లీ చూసి అని చెప్తున్నారు. అటువంటి పరిస్థితి ఉన్నది. అంత దూరం ఎందుకు, మొన్న మొన్న చూస్తున్నాం టీవీలలో. మొన్న ఒక టీవీలో డిబేట్ జరుగుతూ ఉంటే ఒక పార్టీ వ్యక్తి ఇంకో పార్టీ లేచి థర్డ్ చంప మీద కొట్టిడు. వాళ్ళు కొట్టుకుంటే తెలంగాణ అయితే ఈరోజు మనము చదువుకున్న తెలంగాణ, బంగారు తెలంగాణ, ఇక్కడ ఉన్నటువంటి మార్పు తీసుకొస్తున్న తెలంగాణ అనుకుంటే ఈ తెలంగాణ బూతులు కొట్లాటాలు ఇవన్నీ ఉన్నాయి. మనోడు అంటుండే అరే ఒక పెద్ద అగ్రెసివ్ నాయకుడు కావాలి, అగ్రెసివ్ నాయకుడు కావాలన్నారు. అతని దూకుడు ఉండాలని చెప్పారు. ఒక నాయకుడు అంటే రోడ్ల మీద పడి బట్టలు చింపుకొని నేను అగ్రెసివ్ చెప్పుకోవాలా? అవతల పార్టీని బూతులు తిట్టడం అనేది అగ్రెసివ్నెసా?
ఏంది అగ్రెసివ్నెస్ విషయం? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మిత్రులారా, ఏదైనా సరే అగ్రెసివ్నెస్ అంటే దూకుడు అంటే నువ్వు నమ్మిన సిద్ధాంతాన్ని ప్రజల్లో తీసుకుపోవడాన్నే దూకుడు అంటారు, అగ్రెసివ్నెస్ అంటారు. నేను ఇతర సిద్ధాంతాలు నచ్చకపోవచ్చు, వాళ్ళు మీకు శత్రువులు కారు, మీరు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. రాజకీయ ప్రత్యర్థులు ఉన్నప్పుడు నేను ఏ పార్టీని నమ్ముతున్నానో, ఏ సిద్ధాంతం నమ్ముతున్నానో, నా గౌరవం ఎంతైతే నా కార్యకర్తలు ఇస్తారో వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళకి అంత ఇస్తారు కదా. మా ఇద్దరి మధ్యలో ఉన్నది విధి విధానాల ఒక డిఫరెన్సే. పాలిటిక్స్ అనేది విధి విధానాల భేదప్రాయం కానీ వ్యక్తిగత భేదప్రాయం కాదు. కానీ వాళ్ళు ఏమంటారు, ఈ విమర్శలు అనేది రాజకీయాలకు మంచిది కాదు. వ్యక్తిగతమైనటువంటి దూషణ ఇది రాజకీయాల్లో ఉండకూడదని నేను నమ్మాను. నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి పరిషత్ ఆర్ఎస్ఎస్ స్వయంసేవకగా, ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తగా నేను ఏ రోజు కూడా కోపం వస్తే నేను క్రిటిసైజ్ చేస్తాను, విమర్శిస్తాను. కోపం వస్తే నేను దాని మీద లేఖ రాసి నేను పెడతాను. అంతేగానే బూతులు తిట్టడము, కొట్టడము ఇది రాజకీయం కాదు, ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తాను మిత్రులారా. మీకు అవకాశం ఉంది. ఇవాళ ఇప్పుడు డెవలప్మెంట్ బాగా పెరిగింది, సోషల్ డెవలప్మెంట్, సోషల్ మీడియా పెరిగింది, సైన్స్ పెరిగింది. ఈ సైన్స్ని మనము మానవతావళికి మంచి కోసం వాడాలి కానీ మానవులేని మనం మొత్తం కూడా దాన్ని అంతం చేసే విధంగా వాడకూడదు. నాకు ఒక పెద్ద మనిషి చెప్పేవారు, science and technology is no doubt very pleasurable, it has made our life pleasurable, but at the same time it has made our life miserable. ఈరోజు సోషల్ మీడియాలో మనకి ఎంతైతే సూచనలు, ఇన్ఫర్మేషన్ ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో అంతే దుష్ప్రచారం కూడా దాంట్లో ఎక్కువ జరుగుతూ ఉన్నది. ఏది నిజమో ఏది అబద్ధమో వాట్సాప్ ఇండస్ట్రీలు, రాజకీయ పార్టీలు వాట్సాప్ ఇండస్ట్రీలు పెట్టుకొని అసలు మనం కుల్ఫీ కుల్ఫీ అంటున్నాడు. వాడు ట్రంప్ చూస్తే నిజంగా ట్రంపే కుల్ఫీ అమ్ముతున్నాడు ఇండియాకి వచ్చాడు అనిపిస్తుంది మనం చూస్తే. అంత బ్రహ్మాండమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తున్నారు. ఏది నిజం ఏది అబద్ధం అనేది మనం తెలుసుకోవడం కష్టం అవుతుంది. ఇది చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. ఒక రాజకీయ నాయకులే గారు అందరూ కూడా సోషల్ మీడియా అనేది చాలా జాగ్రత్తగా వాస్తవాలు ప్రజలకు అందిస్తే, యూట్యూబ్ సంస్థలు కూడా నేను కోరుతాను ఈ వేదిక ద్వారా, మీరు ఒక బాధ్యతతో పనిచేస్తే సమాజానికి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. థంబ్నెయిల్ ఎవరు పెడతారు, మొత్తం వీడియో ఎండింగ్ దాకా చూసాము, దాంట్లో ఏముండదు. మళ్ళీ నిజంగా ఇది అవసరమా మన సమాజానికి? మనకు మొన్నటువంటి ఏదైతే ఘనత ఉందో గతంలో మేము చెప్తా ఉన్నాం మిత్రులారా, మన యువత, మనకున్నటువంటి క్షమత, మనకున్న కెపాసిటీస్ ప్రపంచంలో ఏ దేశానికి లేదు. ఈరోజు ప్రపంచంలో ఏ దేశంలో పోయినా మీరు ఈరోజు భారతీయులే అక్కడ శాసిస్తున్నారు. మొన్నటి వరకు ఈ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కూడా భారతీయుడు కదా, భారత మూలముడు కదా. అమెరికా వైస్ ప్రెసిడెంట్ కూడా మన భారత మూలమే కదా. ఫిజీ ఐలాండ్ మొత్తం ప్రపంచమే మొత్తం ఒక ప్రభుత్వం మందే కదా. మారిషస్లో కూడా భారతదేశం ఒక వ్యక్తులే కదా అక్కడ శాసించేది. మీరు ఎక్కడ పోయినా ప్రపంచంలో, నేను దాదాపు 20-30 దేశాలు తిరిగాను. ఏ దేశంలో పోయినా, టర్కీ కూడా పోయినా అక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉంది. మూడు మానవున్న బల్గేరియాలో ఇండియన్ రెస్టారెంట్ ఉంది, రష్యాలో ఇండియన్ రెస్టారెంట్ ఉంది. అంటే Indian students, Indian capacities, India ఒక సంబంధించినటువంటి వ్యక్తుల ఒక డిమాండ్ భారతదేశం పైన బయట బాగున్నది. India is proud. Earlier ఏమైందంటే డాక్టర్లు ఇరాన్ పోయినా అక్కడ యూఎస్ పోయినా అరే ఇక్కడ చదివి అటు పోయినంటారు. ఇప్పుడు అది కాదు, ఇక్కడ చదివి అటు పోతే గర్వంగా మనం భావిస్తున్నాం. భారతీయుల డిమాండ్ పెరుగుతున్నది మొత్తం యావత్ ప్రపంచంలో. అది మన గర్వకారణం ఈరోజు. అటువంటి దేశంలో అటువంటి యువత మనకు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే సమాచారాన్ని కానీ వారికి ఇచ్చే సందేశం కానీ అది ఈ దేశానికి సమాజానికి పనికొచ్చేటట్టు ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను మిత్రులారా. ఇది చాలా అవసరం. ఇక చాలామంది మీడియా వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నాను, మీరు వినోదం కోసం మీరు వేయండి, మీరు మీ ఎంటర్టైన్మెంట్ మీరు చేయండి, కానీ న్యూస్ వార్త చేసేటప్పుడు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చేసినప్పుడు బాధ్యత కలిగా మీరు ఇచ్చేటటువంటి సూచనలు అది సమాజానికి పనికి రావాలి. యువతని తప్పుదారి పట్టించేలా ఉండకూడదు. ఎందుకంటే ఈ దేశానికి మూలమే యువత. ఈ దేశానికి ఈరోజు youngest country in the world is India. 18 to 45 years వాళ్ళ ఈరోజు భారతదేశంలో 70% మంది పాపులేషన్ మనకు ఉన్నది. జపాన్లో ఇంకా అంతా ముసలిళ్ళే ఉన్నారు, వాళ్ళకి యువకులు ఇంకా తక్కువ మంది ఉన్నారు. రష్యాలో కూడా అదే, అమెరికాలో అదే. ఈరోజు భారతదేశం పెరుగుతున్నలో అలా తెలంగాణ నూతన రాష్ట్రం ఇది. ఈ తెలంగాణ నూతన రాష్ట్రంలో ఒక నూతన రాజకీయ వరవడిని మనం పెట్టాలి. నేను అంతే చెప్పాను, నేను విద్యార్థి పరిషత్ చదువుతున్నప్పుడు కానీ, ఉన్నప్పుడు కానీ, ఆర్ఎస్ఎస్ ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నా దేశం కోసం నేను ఆలోచించాలి, నా సమాజం కోసం నేను ఆలోచించాలి, నాకు నేషన్ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అనేది ఆలోచనతో నాకు ఉన్నది. ఆ ఆలోచన ముందుకు పోవాలి. అటువంటి పాలిటిక్స్ మనం తీసుకురావాలి తెలంగాణలో అనే దీంట్లో ఈరోజు ఉన్నాం. మిత్రులు, చాలా బాధ అనిపిస్తుంది మధ్య మధ్యన ఈరోజు ఈ యొక్క ఎలిగేషన్స్ పెడుతుంటే కూడా. మనం ఒక మీటింగ్ దేవేందర్ గౌడ్ గారు పుస్తకం రాశారు. ఆ పుస్తకాన్ని రిలీజ్కి ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు ఈ మాట అన్నారు, మనం రాజకీయాల్లో బూతులు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయని చెప్పి మళ్ళీ ఆయనే అన్నాడు, మళ్ళీ మీరు అందరూ అనుకుంటూ వచ్చి మళ్ళీ నీ సంగతి ఏందిరా బాబు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి మాట అన్నారు. నేను కూడా తెలుసుకున్నాను అది తప్పు, ఈ రాజకీయాలు అట్లా భాషలు మాట్లాడదు, ఇప్పుడు నీ సీట్లో వచ్చిందో తెలుసుకున్నాడు, మంచిది కాదని చెప్పాను. అందరు రియలైజ్ కావాల్సిన అవసరం. రాజకీయ పార్టీలు మనం విధి విధానాల మీద విమర్శించుకుందాం, మన సిద్ధాంతాల మీద పోరాడదాం, సిద్ధాంతాల కోసం మనం బతుకుదాం.
ఆ భావి తరానికి ఒక మంచి బాట చూపెడతాం. అంతేగాని రాజకీయాల్లో మన భావి తరానికి బూతులు, చొక్కాలు చింపుకోవడాలు, కొట్టుకోవడాలు, కట్టడాలు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేస్తూ, మరి కోదాడలో ఇంతమంది పుర ప్రముఖులు ఇక్కడ వచ్చారు, మీడియా వచ్చింది, మీ అందరూ కూడా మరొకసారి మీ అందరూ వచ్చారు. మైక్ మధ్య మధ్య గుయి గుయి అన్నా కూడా మీరు కొద్దిగా విన్నట్టే అనిపించింది నాకైతే. అదే మీరు ఏంటో చివరికి లాస్ట్లో ఒక మాట నేను భారత్ చెప్పాను. మన సుబ్బారావు గారు మా ఫాదర్ గురించి తెలుసు. మా ఫాదర్ ఫ్రెండ్ ఒక ఆయన వచ్చాడు. చాలా కాలం వస్తే మా ఇద్దరు మాట్లాడుకుంటే, మా ఫాదర్ లేరు, 4 ఏళ్ళు పాపం వారు పోయి మాట్లాడుకుంటే అడిగాడు మా ఫాదర్ ఆయన్ని, అరే నేను ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేస్తున్నారు అన్నాడు. ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేస్తున్నారు అంటే మా ఆయన అన్నాడు, మా పెద్ద అబ్బాయి బాగా ఇంటెలిజెంట్, ఐఐటి చేశాడు అని చెప్పాడు. మరి రెండో అబ్బాయి అంటే ఎయిమ్స్ అని చెప్పాడు. మరి మూడో అబ్బాయి ఏం చేస్తాడు, ఇట్లాంటి తలకాయ కోకొని ఏం చెప్పాలరా, వాడు అన్ని పాడలట్లు, ఇంత దొంగలతో సావాసం ఉంది, నాకు జైలుకు పోయి వచ్చాడు, ఏం చేయాలి అర్థం కాదు, ఆయన రాజకీయాల్లో పంపాను అనుకుంటున్నాను అన్నాడు ఆయన. మనకు రాజకీయాలు అంటే అవసరం లేదు మనకట. మనకు చాలామంది రాజకీయాలు చాలామంది మంచి వాళ్ళు రావాలని కోరుతాం. ఇది అప్పట్లో పివి నరసింహారావు గారు కానీ, జార్జ్ ఫర్నాండెస్ కానీ మీరు చూస్తే వాళ్ళందరూ ఒక స్ట్రగుల్ చేసి కష్టపడి చదివి, ఒక చదివిన తర్వాత లాయర్లయో ఇంకేదో దేశం కోసం వాళ్ళు త్యాగాలు చేసినటువంటి ఇది. అటువంటి త్యాగ పురుషులు ఒక జీవితాన్ని వారి యొక్క త్యాగాలతోనే మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఆ త్యాగాల ఒక భావన మన అందరిలో ఉండాలి. రాజకీయాల్లో రావాల్సిన యువత రావాలి, యువతులు రావాలి. కానీ దురదృష్టవశాత్తు రాజకీయాల్లో ఎవరు వస్తున్నారంటే బాగా డబ్బు సంపాదించుకొని ఇక నేను డబ్బు ఏం చేయాలి అనేటోడు రాజకీయాలు వస్తున్నాడు. ఏ రోజైతే ఎలక్షన్స్లో డబ్బు మహిళను తగ్గిస్తామో, ఏ రోజైతే డబ్బు లేకుండా ఎలక్షన్లో గెలిచే ప్రయత్నం మనం చేస్తామో, ఆ రోజే మనకు అసలైనటువంటి ప్రజాస్వామ్యం అని చెప్పి మీకు తెలియజేస్తాను. దీనికి ప్రజలు కూడా అతను సహకరించాలి. ఒక ఓటు మీరు వేసే ఒక 1000 రూపాయలతో వేస్తే మీరు 5 సంవత్సరాలు బాధపడతారు. తర్వాత ఎన్ని తప్పులు చేసినా ఈసారి 1000 ఇచ్చినా కదా, రెండోసారి 2000 ఇస్తే మనకి ఏడా ఓటు అని చెప్పేసి ఆ ధీమాతో రాజకీయ నాయకులు ఉంటారు. కాబట్టి రాజకీయాల్లో డబ్బు మహిమ తగ్గించాలని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతూ మీ అందరికీ మరొకసారి ఈ యొక్క నా జన్మభూమికి వచ్చేసిన అందరినీ మీ ఒక్కసారి మరొకసారి ధన్యవాదాలు ముగిసిన భారత్ మాతాకి జై.
ఇప్పుడు మొదటిగా బార్ అసోసియేషన్ వారిని వచ్చి సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ విజ్ఞప్తి, బీజేపీ నాయకులు మాత్రం ఎవరు ముందుకు రాకండి.